మ్యామ్, బాగున్నారా?
చాలా చాలా బాగున్నానండి. కొంచెం లేట్గా వచ్చాను, ఏమనుకోబాకండి. 4 డేస్ అయింది ఈసారి, ఎందుకంటే లాస్ట్ వీడియో నన్ను 3 డేస్ దానిలోనే ఉంచేసింది. 3 బేల్ స్టాక్ కూడా అసలుకి టోటల్ స్టాక్ అయిపోయింది. కొంచెం ఉన్నాయి 3 బేల్స్లో కూడా అంతే. అందుకని ఈసారి ఇంత టైం పట్టింది. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది నేను నవంబర్లో ఇచ్చాను ఈ ఐటము, tussar క్రషెస్ అని లేటెస్ట్ అనమాట. చాలా బాగున్నాయి, అసలు మళ్ళీ దొరకలేదు, ఇప్పుడు దాకా దొరకలేదు ఇన్ని మంత్స్కి కానీ మళ్ళీ ఇప్పుడు దొరికింది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్, చాలా స్మూత్ ఉంటుంది. 630 కటింగ్ ఉంటుంది.
ఓకే ఓకే.
మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. లేకపోతే ఇవి 1500 రూపీస్ ఐటమ్ అనమాట.
మన వ్యూవర్స్ కోసం అడ్రస్?
వ్యూవర్స్ కోసం అడ్రస్. ఓకే ఓకే. ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి, యూనియన్ బ్యాంక్ బిల్డింగ్. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. ఇంకో రకంగా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ పక్క సందులోనే వస్తుంది ఫ్రెండ్స్. చాలా easy address. Okay friends, ఇదిగోండి ఐటమ్ వచ్చి సూపర్ స్మూత్ ఐటమ్ అండి.
Okay.
tussar క్రషెస్ అంటారు. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది బాగా, కొత్త వాళ్ళ కోసం చూపిస్తున్నాను డిస్క్రిప్షన్ అంతా. పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, కింద మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మిస్ప్రింట్ ఉంది, జూమ్ చేసి చూపిస్తున్నాం. చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ముందు వాషబుల్ అండి, washing machine wash, easy carrying, ట్రావెలింగ్కి కానీ జాబ్ హోల్డర్స్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వెళ్ళిపోవచ్చు, అంత నీట్గా ఉంటుంది.
Cost ఏ cost madam?
కాస్ట్ వచ్చి only 699 free shipping sir.
Premium quality.
Premium tussars, premium quality tussars. ఇదంతా జరీ బార్డర్ అనమాట. ఓకే, నీమ్ జరీ కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు. ఓకేనా, Zari borders వస్తాయి.
Right.
క్రష్ క్యాచ్ అవుతుందండి, వీడియో క్యాచ్ అవుతుందా? లిటిల్ క్రష్ అండి, చాలా కొంచెం ఉంటుంది, ఉండి లేనట్టుగా, ఎక్కువగా ఓవర్గా ఉండదు. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదిగోండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇవి వీటికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి, అందువల్ల నేను చాలా లిమిటెడ్ అవైలబుల్ ఉన్నా నేను తీసుకున్నాను stock. Only 90 pieces available నా దగ్గర అయితే, అందుకని వెంటనే గ్రాబ్ చేసుకోండి.
Excellent design.
ఓన్లీ సింగిల్ కలరా? Okay okay.
Next design.
Next design friends,
సరుకు డిఫరెంట్, చాలా చాలా ఎక్సలెంట్ యూనిక్గా ఉంటాయి డిజైన్స్ కూడా.
1500 ఉంటుందండి, డ్యామ్ షూర్గా ఉంటాయి, నో డౌట్ ఎట్ ఆల్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ చూడండి, అన్నీ డిజిటల్ ప్యాటర్న్స్ అండి. ఇవి డిజిటల్ శారీస్ అంటారు. ఒకటే గుర్తు మనకి, డిజిటల్ అయితే బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
హైలైట్ కాంబినేషన్స్, మంచి ఆలివ్ గ్రీన్కి మెజెంటా బార్డర్స్. మో కలర్స్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పాలేమో, మొన్న ఏదో లైట్గా కలర్ మార్పు చెప్తే అడిగారు. మీరే చూడండి ఫ్రెండ్స్, యాజ్ it ఈజే క్యాచ్ అవుతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ Design అండి.
Next design.
చాలా బాగున్నాయండి, క్లాసీగా ఉన్నాయి కలర్స్ మటుకు, కాంబినేషన్స్ కూడా హైలైట్గా వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది. ఇదిగోండి, దీనిలో ఇదే మిస్ప్రింట్ బ్లౌజ్ పక్కన వచ్చింది. అవి మైనర్, ఆ మైనర్ లేకపోతే మేము కొనాలంటేనే 1300 మిల్ వాళ్ళ దగ్గర కొనాలి. మనం రీజన్లో వెళ్ళిపోవాలి బడ్జెట్లో అనే దానికి మిస్ప్రింట్ తెప్పిస్తున్నాం స్టాక్. కేవలం మన ఫ్రెండ్స్ అందరికీ అలవాటు చేసాం, కాస్ట్లీ శారీస్ కూడా రీజన్లో ఇవ్వాలి. Okay friends, Next design అండి.
Next design.
మంచి డార్క్ వైన్ కలర్ అండి. ఇది వచ్చి రిచ్ పళ్ళు, blouse part, border colour combination వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి ప్యాటర్న్స్, చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ.
Okay.
Single piece, single colour. మంచి డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది. హైలీగా ఉన్నాయి, దేనికది సూపర్గా ఉన్నాయి.
సెల్ఫ్ గడి, వీవింగ్ వచ్చిన గడి,
సెల్ఫ్ ఇదంతా వీవింగ్ బార్డర్ అండి, double side, small border, big border.
Big border, అది కూడా వీవింగే గడి కూడా.
ఇది వచ్చి blouse part. ఇలా వీవింగ్ వచ్చినాయి, ఇట్లా జెరీ చెక్స్ వచ్చినాయి, క్రష్ రాలేదు. వితౌట్ జెరీ చెక్స్ అన్నీ క్రష్ వచ్చినాయి లిటిల్ బిట్. సూపర్ హైలీగా ఉన్నాయి డిజైన్స్. దీనిలో colours single colour.
Next design.
Next design, this is pallu. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. పెద్ద బ్లౌజ్ వస్తుందండి, లావాటి వాళ్ళకైనా సరిపోతుంది చక్కగా. ఇవి ఏం కావు, ఫ్యాబ్రిక్ కూడా స్టిచ్ చేయించుకుంటే. ఈ రోజున స్టిచ్చింగ్ కాస్ట్ పెరిగిపోయింది కదా, మంచి ఫ్యాబ్రిక్ అయితేనే స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టాలి. ఇవైతే సూపర్గా ఉంటాయి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ వచ్చి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, వేవ్స్ టైప్లో వచ్చింది, కలర్ఫుల్గా ఉంది కదా. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇదైతే ఎక్కడన్నా లైట్గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. లేకపోతే అంత బడ్జెట్లో రావు అసలు మనకి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ కదా. డిజైన్ ఇది జామెట్రిక్ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, బ్లౌజ్. ఇది వచ్చి blouse part. Sari all over ఇలా వస్తుంది. Okay, only single colour.
ఈమె ఎవరో తయారు చేస్తుంది, మాట్లాడితే అయిపోతుంది.
Next design అండి, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ అసలుకి.
Next design.
ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్ ఫ్లోరల్ వచ్చింది. ఓకే, శారీ ఇటువైపు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. షోలర్ పార్ట్ ఫుల్గా ఇచ్చినట్టున్నారు. షోలర్ దగ్గర డిజైన్ మొత్తం వచ్చింది, ఫ్రిల్స్ దగ్గర ఏమో ఇలా వచ్చింది. ఓకే, షోలర్ పార్ట్ దగ్గర ఇలా ఫుల్గా ఇచ్చారు.
Okay okay.
చాలా బాగుంది.
Next design.
Next design fabric move చేసేప్పుడే మీకు అర్థమైపోద్దండి ఎంత లైట్ వెయిట్ ఉంది ఐటమ్, ఎంత ఫ్లెక్సిబుల్ ఉంది, ప్రీమియంగా ఉంది క్వాలిటీ అనేది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి blouse part. 1200 to 1500 sale అవుతున్న ఐటమే తప్ప ఈ కాస్ట్లో అయితే రాదండి ఎక్కడ సెర్చ్ చేసినా. Okay, ఇది డిజిటల్ ప్యాటర్న్ వచ్చిందండి.
Next design.
ఫ్లోరల్స్ అన్ని రకాలు వచ్చినాయి చూసారా. జామెట్రిక్ ప్యాటర్న్స్ వచ్చినాయి, చక్కగా స్పైరల్ డిజైన్స్ వచ్చినాయి, ఫ్లోరల్స్ వచ్చినాయి, జరీ చెక్స్ వచ్చినాయి. ఇది వచ్చి blouse part.
Excellent design.
Excellent అండి అసలు, ఇంకా no words at all.
Next design.
Next design super colour కదా. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. ఏ ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లోరల్స్ ఇచ్చారు. సెల్ఫ్ ప్రింట్ వచ్చింది కింద. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇంకా ఇందాక పెట్టిన వరకు ఏంటంటే 3 పీసెస్ are 4 pieces అన్న అవైలబుల్ ఉన్నాయి. ఇవి సింగిల్స్, సో ఇలా డిస్ప్లే చేసేస్తున్నాను. Only one and only one piece. Okay, geometric pattern చూసారు కదా.
Okay
పళ్ళులు బ్లౌజులు చాలా శారీస్ తీసాం మనం, అన్నీ అలాగే హైలైట్గా వస్తాయి. Okay, nice Design, super ఉంది క్వాలిటీ కూడా.
okay right.
Mustard yellow colour combination, red కాంబినేషన్తో సూపర్గా ఉంది అసలు.
Okay right.
లైట్ వెయిట్ ఐటమ్ అండి, బరువు కూడా ఉండదు, చాలా నీట్గా ఉంటాయి. హెవీ కాస్ట్లో శారీస్ కట్టినట్టే ఉంటుంది. మెయింటెనెన్స్ అంత చక్కగా అనిపిస్తాయి ఈ శారీస్ కడితే look wise.
Okay okay.
బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే. కొంచెం అర్థంగా ఆలోచన చేయాలి. ఇది వచ్చి పల్లు పార్ట్, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay.
Okay friends, next బ్యూటిఫుల్గా ఉంది కదా, బ్లూ కలర్ డిఫరెంట్గా ఉంది pattern and combination.
Okay.
Last but not least piece. Okay, that's it for today friends. అయిపోయింది, చాలా లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గానే రిప్లై వస్తుంది. లాస్ట్ టైం హెవీగా వచ్చినాయి మెసేజెస్, అందువల్ల కొంచెం లాస్ట్ థర్డ్ డే కూడా రిప్లై చేశాను, 2-3 డేస్. ఈసారి అలా ఉండదు, వెంటనే రిప్లై వస్తుంది. Okay friends, bye bye.